తెలంగాణ సర్కార్ ఆదాయం పెంచడంతో ఫోకస్ చేస్తుంది. దీంతో వాహనదారులకు షాక్ తగిలే అవకాశం కనిపిస్తుంది. చాలా రాష్ట్రాల్లో రవాణా శాఖ ద్వారా ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయం వస్తుంది. ఈ క్రమంలో ఆయా రాష్ట్రాలలో అనుసరిస్తున్న విధానాలను స్టడీ చేసిన తెలంగాణ అధికారులు ఇక్కడ కూడా ఆ విధానాలను అమలు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అదే జరిగితే నైజాంలో రోడ్డు ట్యాక్స్ పెరిగే అవకాశం ఉంది. దీంతో వాహనదారుల జేబులకు చిల్లుపడే అవకాశం కూడా ఉందంటున్నారు. అదెలాగో చూద్దాం. త్వరలో పెట్రోల్, డీజిల్తో నడిచే నూతన వాహనాలకు విధించే రోడ్డు ట్యాక్స్ పెంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే దీనిపైన కసరత్తు ప్రారంభించిన అధికారులు పక్క రాష్ట్రాలలోని రవాణా శాఖలో వస్తున్న ఆదాయంపై స్టడీ చేశారు. ఇతర రాష్ట్రాలలో వాహనాల ద్వారా వస్తున్న ఆదాయం, రిజిస్ట్రేషన్ విధానం తదితర అంశాలపైన అధ్యయనం చేశారు. దీనికి సంబంధించిన నివేదికను రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘానికి ఇవ్వడానికి సిద్ధం చేసినట్టు తెలుస్తుంది. ఒకవేళ రోడ్డు ట్యాక్స్ పెంచితే లక్ష రూపాయల కంటే ఎక్కువ ధరలు ఉన్న బైకులు, పది లక్షల కంటే ఎక్కువ విలువైన కార్లకు రోడ్డు ట్యాక్స్ పెరిగే అవకాశముంది. తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు ట్యాక్స్ పెరిగే అవకాశం ఉన్నా అది ఇతర రాష్ట్రాల కంటే తక్కువగానే ఉండొచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం రోడ్డు ట్యాక్స్ ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి ఏడాదికి సుమారు ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. ఒకవేళ రోడ్డు ట్యాక్స్ పెంచితే ఎనిమిది వేల కోట్ల రూపాయల నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఐదు లక్షల రూపాయల ధరలోపు ఉన్న కార్లకు పదమూడు శాతం, ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల మధ్య ధర ఉన్న కార్ల కోసం పద్నాలుగు పర్సెంట్, పది లక్షల రూపాయల నుంచి ఇరవై లక్షల రూపాయల మధ్య ధర ఉన్న కార్ల కోసం పదిహేడు శాతం, ఇరవై లక్షల రూపాయల నుంచి ఆ పైన ధర ఉన్న కార్లకు పద్దెనిమిది శాతం ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. టూ వీలర్స్కు సంబంధించి యాభై వేల లోపు వాహనాలకు తొమ్మిది శాతం, ఆపై విలువ ఉంటే పన్నెండు శాతం రోడ్డు ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. ఇక ప్రస్తుతం మళ్లీ రోడ్డు ట్యాక్స్ పెంచాలని అధికారుల ప్రతిపాదనలను సబ్ కమిటీ పరిశీలించి నిర్ణయం తీసుకోనుంది. ఒకవేళ ఇదే గనుక జరిగితే కొత్త వాహనాలు కొనాలనుకునేవారు కొంచెం ఎక్కువగానే రోడ్డు పన్ను కట్టాల్సి ఉంటుంది. అసలే ఇయర్ ఎండింగ్, కొత్త సంవత్సరంలో సరికొత్త వెహికల్స్ కొనాలనే క్రేజ్ బాగా ఉంటుంది. వారందరికీ పన్నుపోటు తప్పేలా లేదు.